Welcome to BSR news. BSR news ప్రేక్షకులకు నమస్కారం. ప్రకాశం జిల్లా darsi janasena నాయకుడు, యువకుడు, ఉత్సాహవంతుడు irshad సౌమ్యుడు, మృదు స్వభావి. చిన్ననాటి నుండి మంచి వ్యక్తిత్వం కలిగి సినీ నటుడు పవన్ కళ్యాణ్కి వీరాభిమానిగా దర్శిలో janasena జీర్ణావస్థలో ఉన్నప్పుడు తన వంతు కృషి చేసి పార్టీని బలోపేతం చేశారు. పేరు ప్రఖ్యాతులు ఉన్న పలు నేతలతో సన్నిహితంగా ఉంటూ పేదలకు, నిస్సహాయులకు సహాయం చేస్తూ వివిధ సేవా కార్యక్రమాల్లో ముందుండి నడుస్తూ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ ఉద్యమాల్లో పాల్గొంటూ ముస్లింల హక్కుల కోసం పాటుపడుతూ దర్శిలో తిరుగులేని ముస్లిం యువ నాయకునిగా ఎదుగుతున్న క్రమంలో ఎంతో రాజకీయ భవిష్యత్తు ఉండి ఇక కొంతకాలంలో ఒక రాజకీయ శక్తిగా మారే క్రమంలో అకస్మాత్తుగా విషాద ఛాయలు కమ్ముకుని అకాలంగా గగన వీధుల్లో కలిసిపోవటం చాలా విచారకరం, శోచనీయం, బాధాకరం. నిన్నటిదాకా మనతో ఉంటూ మనలో ఒక్కడిగా ఉన్న irshad ఇక నుంచి లేడు అన్న వార్త విన్న అతని అభిమానులు, ఆప్తులు, మిత్రులు, అన్నదమ్ములు, బంధువులు, చిన్ననాటి స్నేహితులు, తోటి నాయకులు, శ్రేయోభిలాషులు దిగ్భ్రాంతికి గురయ్యారు. మరో పక్క తండ్రికి ఏం జరిగిందో అర్థం చేసుకోలేని వయసులో ఉన్న irshad బిడ్డను చూస్తే గుండె తరుక్కుపోతోంది. ఎదుగుతున్న వయసులో ఊహించని హఠాత్ పరిణామంతో కన్న కొడుకు కళ్ల ముందే కుప్ప కూలిపోవటంతో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు శోక సంద్రంలో మునిగిపోయారు. పవిత్ర రంజాన్ మాసంలో శుక్రవారం రోజున చిన్న వయసులోనే తిరిగిరాని లోకాలకు చేరిన ఇర్షాద్కు సర్వ సృష్టికర్త అయిన ఆ అల్లాహ్ శాంతిని ప్రసాదించాలని, తన ఆత్మకు జన్నతుల్ ఫిర్దౌస్లో ఉన్నత స్థానం కల్పించాలని బాధాతప్త హృదయంతో సర్వ సృష్టికర్త అయిన ఆ అల్లాహ్ని కోరుకుంటూ యువ నాయకుడు irshad మృతి పట్ల BSR news team మొత్తం తమ ప్రగాఢ సంతాపం వ్యక్తం చేస్తోంది.
ఆశయా విధి పగై తరిమెనా, మహోష్ణమై రుధిరమే మరిగెనా, ఆగిపోయేనా త్యాగం కథ, ఆదమరిచేనా దైవం వృధా, సూర్యుడి సెలవని ఆశయా విధి పగై తరిమెనా, మహోష్ణమై రుధిరమే మరిగెనా, ఆగిపోయేనా త్యాగం కథ, ఆదమరిచేనా దైవం వృధా.
సూర్యుడి సెలవని ఆశయా విధి పగై తరిమెనా, మహోష్ణమై రుధిరమే మరిగెనా, ఆగిపోయేనా త్యాగం కదా, ఆదమరిచేనా దైవం వృధా. సూర్యుడి సెలవని.